సో ఈ రకంగా ఆయన మాట్లాడడం జరిగింది లోక్సభలో. అయితే ఆ అణ్వస్త్ర పరంగా బెదిరింపులకు దిగాలని పాక్ చూసిన అక్కడ ఉగ్రవాదుల్ని మనం లక్ష్యంగా చేస్తున్నప్పుడైతే పాక్ ఏం చేయలేకపోయిందని చెప్పింది. అయితే దురదృష్టం కొద్దీ కాంగ్రెస్ దాని మిత్రపక్షాలు మాత్రం మన దాయాది ప్రచారానికి అధికార ప్రతినిధుల్లా మాట్లాడుతున్నాయని కూడా ఆయన మాట్లాడడం జరిగింది. అయితే పాక్ కు కాంగ్రెస్ క్లీన్ చిట్ ఇవ్వడం దేశాన్ని నివ్వెరపరిచింది. అయితే పహల్గామ్ దాడి ద్వారా దేశంలో అల్లర్లను రెచ్చగొట్టాలని ఆ కుట్ర జరిగింది. అయితే దేశం ఏకతాటిపైకి వచ్చి దాన్ని తిప్పికొట్టింది. మరి ఉగ్రవాదుల ప్రధాన కార్యాలయాన్ని కూడా కూల్చివేసిన ఘటనలు జరిగినాయి. అయితే ఈ పార్లమెంటు సమావేశాల విజయోత్సవాలు అని నేను చెబుతున్నా, ఉగ్రవాదులు వారి గురువులను గురువులు ఊహించలేనంతగా గుణపాఠాన్ని నేర్పిస్తామని చెప్పడానికి నేను మీ ముందు నిల్చున్నా. సందర్భానికి తగ్గట్టు స్పందించేందుకు మన సైనిక బలగాలకు పూర్తి స్వేచ్ఛ కూడా ఇచ్చామని కూడా మాట్లాడారు. అయితే పీఓకేని ఎందుకు స్వాధీనం చేసుకోలేదో చెప్పే చెప్పాలి అన్న ప్రతిపక్ష నేతల ప్రశ్నకి ఒత్తిడితో ఆపరేషన్ సింధూర్ను నిలిపివేశామని ఆరోపించడానికి ముందు పాక్ ఆక్రమిత కాశ్మీర్ కాశ్మీర్ అంటే పీఓకేను ఎందుకు వెనక్కి తీసుకోలేకపోయాము కాంగ్రెస్ చెప్పాలని చెప్పి ఆ క్వశ్చన్ చేస్తుంది. అయితే మొదటి పీఓకేను ఎవరు అలా చేశారో తెలపాలి. అయితే జవహర్ లాల్ నెహ్రూ మొదలుకొని కాంగ్రెస్ ప్రభుత్వాలు చేసిన తప్పుల నొప్పుల్ని నొప్పుల్ని మన దేశం ఇప్పటికీ కూడా భరించాల్సి వస్తుంది. అయితే పాక్ భూమి ఆ దేశ సైనికులు మన చేతిలో ఉన్నప్పుడు దొరికిన అవకాశాలను కాంగ్రెస్ చేజార్చుకుంది. మరి ఆ పార్టీ ఇప్పుడు పాక్ చేతిలో రిమోట్ లా మారింది. అయితే అందుకే ఆపరేషన్ సింధూర్ ఓ నాటకమని ఆపరేషన్ మహాదేవ్ను ఈ సమయంలో చేపట్టడం ఏంటని ప్రశ్నిస్తుంది. మరి సింధు నదీ జలాల ఒప్పందంలో మన దేశ ప్రయోజనాలను నెహ్రూ నెహ్రూ ఆ హాని కలిగించారు. ఆయన ఆయన చేసిన అతిపెద్ద తప్పిదమైతే అది అని చెప్పేసి అని చెప్పి మాట్లాడడం జరిగింది. మరి ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు ఆ తప్పును సరిచేయలేదు. మేం మాత్రం నీరు నెత్తురు కలిసి ప్రయాణించలేమని చెప్పి తెగేసి చెప్పడం జరిగింది. అయితే భారత్ యుద్ధ దేశం కాదు, బుద్ధ దేశం. నేను ఎప్పుడు భారత ప్రజల పక్షాన్ని నిలబడతాను అని మోదీ సవివరంగా ప్రతిపక్ష నేతలు ఏవైతే ప్రశ్నలు వేస్తారో వాటి అన్నిటికీ కూడా చాలా ధీటుగా, చాలా అర్థవంతంగా స్టెప్ బై స్టెప్ సమాధానం చెప్పడం జరిగింది. ట్రంప్ అబద్ధం అని చెప్పే ధైర్యం మోదీకి ఉందా అని చెప్పి రాహుల్ గాంధీ వేసిన ప్రశ్నకి, అయితే యుద్ధాన్ని విరమింపజేసినట్లు ట్రంప్ చెబుతున్నది అబద్ధమని తిప్పికొట్టే ధైర్యం ప్రధానికి మోదీకి ఉందా అని లోక్సభలో విపక్ష నేత రాహుల్ గాంధీ అయితే మోదీని ప్రశ్నించడం జరిగింది. అయితే ఇందిరాగాంధీ ఉన్న సాహస సాహసంలో సగం ఆయనలో ఉన్న పార్లమెంట్ లో ఈ విషయం చెప్పగలిగి ఉండే వాళ్ళని కూడా అన్నారు. అయితే సైన్యాన్ని అడ్డు పెట్టుకొని ప్రతిష్ట కాపాడుకునేందుకు ఆయన ప్రయత్నిస్తున్నారు విమర్శించారు. మరి సాయుధ దళాలకు మద్దతుగా నిలిచే విషయంలో ప్రభుత్వానికి రాజకీయ సంకల్పం కొరబడింది. మనం యుద్ధం కోరుకోవడం లేదని పాకిస్తాన్ కు భారత ప్రభుత్వమే తెలియజేసింది. మరి పాక్ చైనా అంటకాగుతున్నాయని నేను కొన్ని నెలల క్రితం లోక్సభలో చెప్పినప్పుడే ప్రభుత్వం విని ఉంటే ఈ ఆపరేషన్ లో ఐదు విమానాలు కోల్పోయే పరిస్థితి వచ్చి ఉండేది కాదు. వాయుసేన చేతులను ఎందుకు కట్టేశారు? ఇప్పుడు మనం చైనా పాకిస్తాన్ ఉమ్మడిగా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది ప్రమాదకర సమయం. సైన్యాన్ని తగిన రీతిలో వాడుకునే ధైర్యం ఉన్న ప్రధాని మనకి లేరు. యుద్ధాన్ని తానే ఆపాలని ట్రంప్ ఇరవై తొమ్మిది సార్లు చెప్పారు. మరి ట్రంప్ అబద్ధం చెబుతున్నారని, పోరును ఆ ఆయన ఆపలేదని చెప్పగలిగే ధైర్యం మన ప్రధానికి లేదు. అలాంటి ప్రధానిని మనం భరించలేం. భారత్ పాక్ మధ్య పంతొమ్మిది వందల డెబ్బై ఒక్క యుద్ధంలో లక్ష మంది పాక్ సైనికులను బందీలుగా భారత్ పట్టుకుంది. మరి అప్పట్లో సైన్యానికి ఇందిరాగాంధీ పూర్తి స్వేచ్ఛనిచ్చారు. మరి ఆపరేషన్ సింధూర్ సమయంలో ఈ ప్రభుత్వం సైనికులు చేతులు కట్టేసిందని రాహుల్ గాంధీ ఆరోపించారు. అయితే ఇదంతా చూసుకున్నట్లయితే మనం చరిత్రలోకి వెళ్ళామా అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో లక్షల మంది లక్షల వేల సంథింగ్ ఒక నెంబర్ పట్టుకుంది అని చెప్తున్నారు కదా. మరి ఆ టైంలో మరి దాని తర్వాత కొన్ని కొన్ని సంవత్సరాల పాటు మరి కాంగ్రెస్ పరిపాలించింది. మరి కాంగ్రెస్ లో మీరు ఎంత మందిని పట్టుకున్నారని అది ఒకసారి ఆలోచించుకోవాలి. అదే మీ మీ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు మీరేం చేశారని ప్రశ్నించుకుంటే పూర్వం తాతలు చేసిన వాటివి కాదు. ప్రస్తుతం మీరు రూలింగ్ లో, అప్పట్లో రూలింగ్ లో ఉన్నప్పుడు మీరేం చేశారు? పాకిస్తాన్ సంబంధించి అలాగే భారత్ కి సంబంధించి ఎన్నో ఎంతో మంది ఆర్మీ జవాన్లు, మన భారత్ ఆర్మీ జవాన్లు అప్పట్లో మీ రూలింగ్ పార్టీలోనే హతమైన విషయం మీకు గుర్తే ఉండే ఉంటుంది ఒకనొక సందర్భంలో. మరి అప్పుడేం చేశారు? మరి అప్పుడు ఇలాంటి ఆపరేషన్లు మీరు ఏమన్నా చేశారా? లేకపోతే ఎంతమందిని మీరు పాకిస్తాన్ పాకిస్తాన్ వాళ్ళు పట్టుకున్నారు? మరి ఇప్పుడు మీరు చేసింది చెప్పాలి. ఎందుకంటే ఎప్పుడో జరిగిపోయింది కదా, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో కాదు, నైన్టీస్ లో ట్వంటీస్ లో మీదే రూలింగ్ పార్టీ ఉన్నప్పుడు మీ రూలింగ్ పార్టీలో మీరేం చేశారు అన్నది చెప్పాలి. అయితే ఆ కట్టిపడేయడం అనేటువంటిది ఇక్కడైతే జరగలేదు. ఎందుకంటే ఆ సింధు జలాలను ఆపినప్పుడే మనం అనుకోవచ్చు. ఎందుకంటే మన దగ్గర నుంచి వాళ్ళు వాటర్ తాగునీటికి సాగునీటికి వాటర్ తీసుకు వాళ్ళు వాడుకుంటున్నారు కాబట్టి మరి మన మీద యుద్ధాన్ని ప్రకటించినప్పుడు దొంగచాటుగా వచ్చి ఆ మన భారతీయుల్ని ఏదైతే పహల్గామ్ ఉగ్రదాడులు హతమార్చినప్పుడు ఆ అప్పుడు దానికి ప్రతీకారంగానే ఆపరేషన్ సింధూర్ ని ఏర్పాటు చేశారు. అది అదొకటి గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఆ వాళ్ళు వాళ్ళు కుమ్మక్కయ్యి వాళ్ళు వాళ్ళు ఇదైతే ఆ ఆపరేషన్ సింధూరే ఏర్పాటు అయ్యేది కాదు. ఆ అలాగే వాయుసేన అంటున్నారు కదా, మరి వాయుసేన వాయుసేనల్ని కూడా ఆ ఏది మూడు నాలుగు విమానాలు పోయాయి అంటున్నారు. మన భారతీయుల భారతీయులు వాళ్ళ చేతిలో ఎంతమంది ప్రాణాలు పోయాయని మీకు విమానాలు లెక్క లేకపోతే ప్రజల ప్రాణాలు ముఖ్యమా? ఆ రాహుల్ గాంధీ ఎట్లా మాట్లాడుతున్నారంటే చిన్నపిల్లలు కొట్టారు తిట్టారు అన్నట్టు, ఆడు కొట్టాడు నేను గిచ్చాను అన్నట్టు వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. మెయిన్ మ్యాటర్ ఏంటో తెలుసుకొని మాట్లాడడం అయితే మంచిది.
ఇది ఆ ఈనాడు పేపర్లోని ముఖ్యాంశాలు. ఆంధ్రజ్యోతి చూద్దాం. ఆంధ్రజ్యోతిలో ఖమ్మం, నల్గొండ మంత్రులు సీఎంను పనిచేయనివ్వట్లే, పంతొమ్మిది నెలల్లోనే రాష్ట్ర ప్రభుత్వంపై ప్రజా వ్యతిరేకత ఏర్పడిందంట. నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు కాదు ముస్లింలకి. ఖమ్మంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఈ విధంగా మాట్లాడడం జరిగింది. అయితే కమ్యూనిస్టులు బీజేపీలో చేరాలని కూడా పిలుపునివ్వడం జరిగింది. మరి ఎరువుల పంపిణీపై చర్చకు రావాలని మంత్రి తుమ్మలకు సవాల్ విసరడం జరిగింది. అయితే ఆ నగరాల పరిస్థితి హైదరాబాద్ కు రావద్దు, ఢిల్లీ, ముంబై, చెన్నై చెన్నైలో కాలు కాలుష్యంతో ఇబ్బందులంట. ఆ ఆ సమస్యలు మన దగ్గరకు తలెత్తకుండా చూడాలి. అయితే హైదరాబాద్ నగరంలో భూగర్భ డ్రైనేజీ కేబుల్ వ్యవస్థ ఇందుకు సమగ్ర డిపిఆర్ ను తయారు చేయమని తయారు చేయమని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే నీటి సరఫరా, మురుగునీటి వ్యవస్థను పరిష్కరించండి, నిర్మాణ రంగ వ్యర్థాలు ఎక్కడ పడితే అక్కడ పడేయొద్దు, కొత్వాల్గూడ జంక్షన్ లో ఇండియా గేట్ వంటి నిర్మాణం, నిధులిచ్చిన మెట్రో విస్తరణ పనుల్లో జాప్యం ఏంటి, పురపాలన పట్టణాభివృద్ధి శాఖ సమీక్షలో సీఎం ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే హైదరాబాద్ నగరంలో భూగర్భ డ్రైనేజీ కేబుల్ వ్యవస్థపై కూడా దృష్టి సారించాలని మంత్రులకు ఆదేశాలు జారీ జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఏవైతే శాఖలు ఉన్నాయో ఆ శాఖలన్నిటికీ కూడా విధి విధానాలను ఖరారు చేయడం జరిగింది. ఇందుకు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ను నిషేధించాలని, నిర్మాణ రంగ వ్యర్థాలను ఎక్కడ పడితే అక్కడ వేయకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. మరి నగరంలో మంచినీటి సరఫరా, మురుగునీటి వ్యవస్థను సంస్కరించాలని, ప్రజలకు నాణ్యమైన తాగునీరు, మెరుగైన సేవలను అందించాలని సూచించారు. మరి తనకున్న వనరులను సద్వినియోగం చేసుకునే అంశంపై జలమండలి ప్రత్యేక ప్రణాళికలను సిద్ధం చేయాలని కూడా తెలిపారు. మరి పురపాలక పట్టణాభివృద్ధి శాఖపై కమాండ్ కంట్రోల్ సెంటర్ లో మంగళవారం సమీక్ష సమావేశం నిర్వహించారు సీఎం. మరి ఆ ఆ సందర్భంగా ఇటువంటి విషయాలు, అలాగే ఢిల్లీ, ముంబై, చెన్నైలలో ఎంత కాలుష్యం ఉందో మనకు తెలుసు. అలాంటి కాలుష్యం తెలంగాణలో రావద్దని చెప్పి కాలుష్యానికి సంబంధించినటువంటి ఏవైతే చర్యలు ఉన్నాయో అవన్నీ తీసుకొని కాలుష్య రహిత తెలంగాణగా మార్చాలని కూడా మాట్లాడడం జరిగింది. అయితే తెలంగాణలో కొత్త మద్యం పాలసీ దరఖాస్తుల రుసుం ప్రస్తుతం ఉన్న రెండు లక్షల నుంచి మూడు లక్షల వరకు పెంపొందించారు. అయితే గడువును రెండేళ్ల నుంచి మూడేళ్ల వరకు పెంచే ఛాన్స్ కూడా ఉంది. అయితే స్థానిక ఎన్నికల కంటే ముందే దుకాణ దుకాణాల కేటాయింపు ఉంటుంది. అయితే ఢిల్లీలో బీసీ ధర్నా వాయిదా పడింది, పదకొండున నిర్వహించాలని నిర్ణయం చేసుకున్నారు. అయితే పార్లమెంటులో దేశ భద్రతపై చర్చ నడుస్తుండడమే ఆ మరి బీసీ ధర్నాకి ధర్నా వాయిదాకి కారణం అని చెప్పుకోవచ్చు. మరి ధర్నా తర్వాత మూడు రోజులు ఢిల్లీలోని సీఎం మంత్రులు ఉంటారు. మరి బీసీ బిల్లులపై రాష్ట్రపతి ముర్ము, ప్రధాని మోదీని కూడా కలిసే ప్రయత్నం చేస్తారు వీళ్ళందరూ. అయితే రాహుల్ రాహుల్ సహకారంతో విపక్షాలను కూడగట్టాలని కూడా ఒక యోచనలో ఉన్నారు. అయితే మనం ఇది ఒకసారి చూసుకుందాము. పేజ్ నెంబర్ థర్టీన్లో అయితే హైదరాబాద్ నగరాన్ని కాలుష్యరహితంగా మార్చాలని, విపరీతమైన కాలుష్యంతో ఢిల్లీ, ముంబై, చెన్నై వంటి మహానగరాల్లో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆ పరిస్థితి హైదరాబాద్ లో రావద్దు అని చెప్పి నిర్దేశించారు. అయితే రానున్న ఇరవై ఐదేళ్ల అవసరాలను దృష్టిలో ఉంచుకుని ప్రణాళికలను కూడా సిద్ధం చేయడం జరిగింది. అయితే ఆ ఢిల్లీ, ముంబై, చెన్నై నగరాల తలెత్తిన సమస్యలపై అధ్యయనం చేయాలని కూడా చెప్పారు. అయితే కోర్ సిటీలో ఉన్న కాలుష్యకారక పరిశ్రమలను ఓఆర్ఆర్ బయటకు తరలించాలని ఆదేశించారు. మరి ఓఆర్ఆర్ పరిధిలో వారసత్వ కట్టడాలకు సంరక్షణ కూడా ఉండాలని చెప్పి ఆ ఈ సమీక్షలో నిర్వ చెప్పడం జరిగింది. అయితే ఉమ్ పర్యాటక ప్రాంతాల అభివృద్ధికి వీలుగా Quli Qutb Shahi urban development authority మార్గదర్శకాలను సవరించి మరింత బలోపేతం చేయాలని కూడా ఆదేశించడం జరిగింది. అయితే మూసీ పరి పరివాహకంలో ఓ ల్యాండ్ మార్క్ ను కూడా నిర్మించాలని చెప్పి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మూసీ రివర్ ఫ్రంట్ కు సంబంధించి హిమాయత్ సాగర్ నుంచి గాంధీ సరోవర్ వరకు కూడా పనులు వేగవంతం చేయాలని సీఎం రేవంత్ రెడ్డి అయితే ఆదేశించారు. మరి ఓఆర్ఆర్ కి సంబంధించి ఓఆర్ఆర్ నుంచి మూసీ వైపు వచ్చే క్రమంలో కొత్తవాల్గూడ జంక్షన్ లో మూసీ రివర్ ఫ్రంట్ కు ప్రతీకగా India Gate, Gateway of India, Charminar వంటి ఓ ల్యాండ్ మార్క్ ను కూడా నిర్మించాలని చెప్పి అనుకుంటున్నారు. అయితే మూసీపై బ్రిడ్జి కమ్ బ్యారేజ్లకు ప్రణాళికలు కూడా రూపొందించాలని చెప్పి సూచించారు. ఇవన్నీ కూడా ఆయా శాఖలు ఉంటాయి కదా, ఆయా శాఖలకి సమీక్ష సమావేశాలు నిర్వహించి ఆ సమావేశంలో ఇవన్నీ కూడా లేవనెత్తడం జరిగింది. అయితే Nehru zoo park, Mir Alam tank అభివృద్ధి పనుల పురోగతి పైన కూడా సీఎం సమీక్షించారు. ఆ మీరాలం ట్యాంక్ ఎదురుగా ఏర్పాటు చేసిన ఎన్టీపీలు వాటి సామర్థ్యానికి అనుగుణంగా పనిచేసేలా చూడాలని కూడా నిర్దేశించారు. మరి జూ పార్కులు, మీరాలం ట్యాంక్ సమీపంలో పర్యాటకులు బస చేసేందుకు వీలుగా అధునాతన వసతులతో హోటల్ నిర్మించాలని, నగరాన్ని వీక్షించేలా అది ఉండాలని కూడా అభిప్రాయపడడం జరిగింది. అయితే మెట్రో పనులు కూడా వేగవంతం చేయాలన్నారు. అయితే పాత బస్తీలో మెట్రో పనుల పరిస్థితిని సీఎం రేవంత్ రెడ్డి సమీక్షించారు. అయితే ఈ పనులు వేగవంతం చేయాలి అనుకున్న టైంలో మెట్రోకి సంబంధించిన పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయి మరి ఆ రెండో దశ విస్తరణ.